మా మేయర్ గారు, స్థానిక కార్పొరేటర్లు అందరూ కలిసి కొంతమంది కాంగ్రెస్ పార్టీలకు మా పార్టీ ప్రెసిడెంట్ వాళ్ళందరూ పోయినందుకు, సెక్రటరీ పోయినందుకు కొత్తగా మేము ఎన్నుకోబడ్డాము. మా రవీందర్ కానీ పార్టీ ప్రెసిడెంట్ ఇప్పుడు కొత్తగా ఫిర్జాజ్ కూడా కార్పొరేషన్కు, అదే మాదిరిగా రఘునాథ్ రెడ్డి, రఘువర్ధన్ రెడ్డి గారు జనరల్ సెక్రటరీగా ఎన్నుకున్నాం. మిగతా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మహిళా అన్ని సంఘాలకు అన్ని కూడా యూత్ కమిటీలను కూడా అన్ని ఎన్నుకుంటున్నాము. పెద్ద ఎత్తున నాలుగు నెలలనే వంద రోజులనే కాంగ్రెస్ పార్టీ మటాష్ అయిపోయింది. ఎందుకంటే వాళ్ళ అంతా ముఖం మార్చి ప్రజలకు కూడా తెలిసిపోయింది కాంగ్రెస్ పార్టీ నా వంద రోజులలో ఇంత మోసం చేస్తుందా, ఇన్ని గ్యారెంటీలు అన్నారు, పదమూడు గ్యారెంటీలు అన్నారు, ఆరు గ్యారెంటీలు అన్నారు, ఒక్క గ్యారెంటీ కూడా కంప్లీట్ చేయలేదని తెలిసిపోయింది. రెండు జాతీయ పార్టీలు కూడా ప్రజలకు మోసం చేసిండ్రు, ప్రజలకు నమ్మకం లేకుండా అయిపోయింది. వాళ్ళకు రెండు జాతీయ పార్టీలకు కూడా ఓటు అడిగే హక్కు లేదు. ఓటు అడిగే హక్కు ఎవరికి ఉందంటే మా కేసీఆర్కే ఉంది, బీఆర్ఎస్ పార్టీకే ఉంది. ఎందుకంటే ఇలా మేము ఒక్క ఫిర్దాజ్ కూడా మున్సిపాలిటీ చూసుకో, నూట నలభై రెండు మున్సిపాలిటీలలో మా మేయర్ గారు మేమందరం కలిసి ప్రతి రోడ్లు వేసినాం, ప్రతి కోట్ల రూపాయలు పెట్టి ప్రతి మున్సిపాలిటీలో తెలంగాణలో పెద్ద పెద్ద రిజర్వాయర్లు కట్టినాం, వెయ్యిల కోట్లు కట్టినాం. ఎక్కడ లేని విధంగా భారతదేశంలోనే ఒక చరిత్ర, ఇన్ని రిజర్వాయర్లు కట్టిన తెలంగాణ రాష్ట్రంలో ఏ రాష్ట్రంలో కూడా లేవు ఇన్ని రిజర్వాయర్లు. ప్రతి కాలనీకి, ప్రతి డివిజన్కు, ప్రతి మున్సిపాలిటీకి మూడేసి, నాలుగేసి, ఐదేసి రిజర్వాయర్లు కట్టి పైప్ లైన్ ఇచ్చి ఇంటింటికి నీళ్ళు ఇచ్చిన ఘనత మా సీఎం కేసీఆర్ గారు. ప్రజలు గుండెలలో పెట్టుకుంటారు ఇవాళ కూడా మా కేసీఆర్. ప్రజలు కేసీఆర్ కాంగ్రెస్ను నమ్ముతలేరు, బీజేపీని నమ్ముతలేరు. రేపు ఎలక్షన్లో చూడండి, అక్కడ ఊర్లలో కొద్దిగా మోసపోయారు, కానీ వాళ్ళు కూడా ఇప్పుడు రియలైజ్ అయిపోయారు మా గ్రామీణ ప్రాంతం ప్రజలందరూ కూడా. ఇప్పుడు మళ్ళీ మా కేసీఆరే కావాలి, మా కేసీఆర్ మీదనే నమ్మకం ఉంది, మా బీఆర్ఎస్ పార్టీ మీదనే విశ్వాసం ఉంది, మేము ఓటు కారు గుర్తుకే ఓటేస్తామని చెప్పి పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా ఒక ఉద్యమం మాదిరిగా చేస్తున్నారు. రోజు రోజు మాది మారిపోతుంది గ్రాఫ్, రోజు రోజు కాంగ్రెస్ బీజేపీ పడిపోతా ఉంది. కాబట్టి పెద్ద ఎత్తున పదకొండు సీట్లు మేము గెలవబోతున్నాం బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు. జై తెలంగాణ, జై.
జై తెలంగాణ.